గుంటూరు నల్లపాడు నందు ఇరవై గణపతి మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ప్రతిరోజు వినాయకుడి విగ్రహానికి వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు ఎనిమిది వేల మందికి పైగా భక్తులు అన్న ప్రసాదాన్ని స్వీకరించారు అనంతరం వారు మాట్లాడుతూ ఆదివారం లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారు తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఆళ్ల హరి మరియు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు వినాయక చవితి సందర్భంగా చల్లవారి పర్వంగా ఉన్నటువంటి శ్రీ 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 గణపతి ఈ రోజున చల్లవారి పర్వత భార్య ఎత్తున సుమారు ఎనిమిది వేల మందికి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది అదే విధంగా చోటు కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఉగాది కార్యక్రమాలు ప్రతిరోజు ఒక కార్యక్రమం చూస్తూ ఉంటాయి హోమాలు జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా ఇక్కడ చేసినటువంటి బొనా బొనాల గణపతి మహాగణపతి దాకా ఒక కలిసి సెట్టింగ్ మన ప్రపంచంలోకి అడవిలోకి వెళ్ళినట్టుగా అడవిలో ఒక మహాగణపతిని పూజించుకున్నట్టుగా ప్రతి భక్తులు కూడా అంత అనుభూతి చెందుతూ ఉన్నారు మన రాష్ట్రంలోనే ఒక అనుభూతి చెందు ఏర్పాటు చేసేటువంటి కమిటీ మెంబర్లందరూ అందరూ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఆదివారం రేపు రెండు వేల పాట అలాగే ఈ మధ్యని కాదు భారీ కూర ఈ సందర్భంగా ఇంకా సమాజంలో ఆధ్యాత్మిక భావన పెంచే విధంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి శ్రీ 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 పుట్టలమ్మ తల్లి సేవా సంఘం వారికి మరొకసారి అభినందన తెలియజేస్తాం పుట్టనపల్లి దేవస్థానం ఆవరణలో శ్రీ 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 పుట్టంబపల్లి సేవాస్థానం వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నవరాత్రి మహోత్సవాలకు స్వాగతం ఈ రోజున ఈ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది కార్యక్రమానికి ఎనిమిది వేల మందికి అన్నదారాలు విపత్సం జరుగుతుంది అలాగే రేపు లడ్డు వేల పాట భారీ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు ఎంతో సహాయ సహకారం అందిస్తున్నారు మా కమిటీ వారు కూడా ఎంతో క్షమకొడ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్గుజంగా ఏర్పాటు చేశారు వారందరికీ మనస్ఫూర్తి అభినందన చేస్తున్నారు అభినందన తెలుపుతున్నారు అలాగే వాళ్ళ అనే ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినందుకు వారికి కూడా మనస్ఫూర్తి అభినందనలు తీపిస్తున్నారు అలాగే ఆ అభినందనలు ప్రభుత్వం ఇస్తున్నారు